వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర ఈ యొక్క రాశి ఫలితం పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ సంవత్సరంలో ముఖ్యంగా నాలుగు గ్రహాలని, అంటే దీర్ఘకాలిక ఫలితాన్ని తెలుసుకోవాలంటే నాలుగు గ్రహాలు ముఖ్యంగా ఎక్కువ కాలం ఒక రాశిలో ఉండే గ్రహాలు శని, రాహు, గురు, కేతువులు. ఈ నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం అంటే శని రెండున్నర సంవత్సరాలు, రాహు ఒకటిన్నర సంవత్సరం, కేతు ఒకటిన్నర సంవత్సరం, గురువు కూడా ఒక ఒక సంవత్సరం దాకా ఒకే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఇట్లా ఈ నాలుగు గ్రహాలని ప్రధానంగా తీసుకొని రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు శనిని చూసినట్టయితే మార్చి తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత కుంభంలో ఉన్న శని ఆయన మీనంలోకి మారుతున్నాడు. ఆ తర్వాత మిగిలిన రాహువు, గురువు, కేతు ఈ మూడు గ్రహాలు కూడా మేలో గురువేమో మీనం నుంచి కుంభంకి, కేతు వచ్చేసరికేమో
కన్య నుంచి సింహానికి.
గురువు వచ్చేసరికేమో వృషభం నుంచి మిథునానికి, ఇవి ఈ రకంగా గ్రహ మార్పులు అయితే జరుగుతున్నాయి. వీటి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వృషభ రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వృషభ రాశి వారికి చూసినట్టయితే ప్రస్తుతం గురువు లగ్నంలో చక్కగా అనుకూలిస్తున్నాడు. ద్వితీయంలో గురువు ఎప్పుడైతే మే తర్వాత వెళ్తాడో అప్పుడు కూడా అనుకూలిస్తాడు. ధనపరంగా ఇప్పుడు మీరు చేస్తున్న ఉద్యోగం చక్కగా డెవలప్ అవ్వడం, ఆ డెవలప్ అయిన ఉద్యోగంలో చక్కగా మీకు శాలరీ పెరగడం, అట్లనే ప్రమోషన్ రావడం, లేదంటే విద్యార్థులకి వాళ్ళు చదువుకున్న ఉద్యోగం చక్కటి ఉద్యోగం రావడం, ఇట్లాంటివన్నీ కూడా చక్కగా గురువు అనుకూలిస్తున్నాడు, బాగుందని చెప్పాలి. ఎప్పుడైతే ప్రస్తుతం వీళ్ళకి కేతు పంచమంలో ఉన్నాడు, ఎప్పుడైతే కేతు పంచమంలో కొంత సంతానానికి ఎవరైతే ప్రస్తుతం ఇబ్బంది పడుతున్నారో మే తర్వాత నుంచి కూడా వారికి సంతాన ఇబ్బందులన్నీ కూడా తిరిగిపోతాయి. కుటుంబంలో కేతు వస్తాడు. కుటుంబంలో కేతు వచ్చిన తర్వాత కొంత కుటుంబ ఇబ్బందులు, చిన్న చిన్న విషయాలకే కొంత ఇబ్బందులు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి ఏకాదశంలోకి శని సంచారం జరుగుతుంది మార్చిలో. ఎప్పుడైతే ఏకాదశంలో శని వస్తాడో కొంత మీరు చేస్తున్న వృత్తిలో కూడా బాగుంటుంది. ఆయన మీకు దశమాధిపతి అయ్యాడు, అట్లనే నవమాధిపతి కూడా అయ్యాడు. ఎట్లా చూసినా శని కొంత అనుకూలమైనటువంటి గ్రహమే అని చెప్పాలి ఈ యొక్క వృషభ రాశికి. ఎట్లా చూసినా శని కూడా మీకు ఏకాదశంలోకి వస్తాడు, అప్పుడు కొంత అనుకూలత బాగుంటుంది. రాహు దశమంలోకి వస్తున్నాడు. ఎప్పుడైతే వృత్తిలోకి రాహు వస్తాడో కొత్త కొత్త పరిచయాలను ఇస్తాడు. ఆ పరిచయాలు కూడా కొంత ఇబ్బంది కలిగించే పరిచయాలే. అంటే సరైన పరిచయం కాదనమాట. వాళ్ళు మంచి వారు ఎవరైతే కారో వారిని పరిచయం చేయడం అంత అనుకూలంగా అయితే రా ఇక్కడ రాహు అయితే లేడు. కొంత కొత్త వ్యక్తులతో జాగ్రత్త వహించాలి, కొత్త వ్యక్తులతో జాగ్రత్త వహించాలి. ఇది మీ వ్యాపార పరంగా కానీ మీ ఉద్యోగ పరంగా కానీ ఇట్లా కొత్త వ్యక్తులు పరిచయం అయితే వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఎట్లా చూసినా సరే వృషభ రాశికి రెండు వేల ఇరవై ఐదు మంచి సంవత్సరం అనే చెప్పాలి. చక్కగా యోగిస్తున్నాయి. మూడు గ్రహాల యోగ్యత చక్కగా ఉంది కాబట్టి ఎలా చూసినా ఈ యొక్క మిథున రాశి వారికి చక్కగా బాగుంది. మిథున రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక సెలవు.